హాయ్ అండి, welcome back to my Kunvi vlog. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు శనివారం కదండి. ఈరోజు మార్నింగ్ లేచి ఇల్లు ఊడ్చి గచ్చులవి కడుక్కున్నాను, ఇల్లు శుభ్రం చేసుకున్నాను దీపం పెట్టుకోవాలనేసి. ఈరోజు ఏకాదశి కదండి, అందరూ దీపం పెట్టుకుంటే చాలా మంచిదండి. ఇంక వెంటనే చీకటి తెల్లవారికి ముందు లేద్దాం అనుకున్నాను, కానీ అలారం పెట్టుకున్నాను కానీ మోగలేదు. ఇంతలో తెలివి వచ్చింది, లేచి ఇల్లు వచ్చి మాపు పెట్టుకొని మాపు అయితే పెట్టేసుకుంటున్నాను. నెక్స్ట్ బయట కూడా కడిగేసానండి, కడుగుతున్నాను. లేట్ అయిపోయిందని ఫాస్ట్ ఫాస్ట్గా కడుగుతున్నాను. నేను పూజ సామాన్లు తోముకుంటుంటే మా పాప చూడండి బిస్కెట్స్ తింటుంది, వాళ్ళ నాన్నకు పెడుతుంది వచ్చి. తర్వాత రెడీ అయిపోయి ఇంకా పూజ అయితే కంప్లీట్ చేసేసాను. మా పాప చూడండి, నేను హారతిస్తుంటే తను తిరిగేస్తుంది ముందే. చూడండి మేము ఏం చేస్తే అదే చేస్తుంది. పెట్టేస్తుంది కదా, మళ్ళీ వెళ్ళి దండం పెట్టుకుంటుంది. మళ్ళీ తిరుగుతుంది చూడండి ఎలా తిరుగుతుందో.
ఏంటో బాక్సులో తెచ్చాను పెట్టు.
ఇది పెద్దగా కాకుండా ఏదో చిన్న పూజ అయిపోయింది. పూజ అయితే అయిపోయిందండి. నెక్స్ట్ బ్రేక్ఫాస్ట్కి ఉప్మా చేస్తున్నాను. అక్కడ అక్కడ తండ్రి కూతురు ఆడుకుంటున్నారు చూడండి. వాళ్ళ నాన్నకి ముందు పౌడర్ రాసేసింది, తర్వాత దవ్వుతుంది.
తను దువ్వుకొని పౌడర్ రాసుకుంటుంది అనమాట. రెడీ అయిపోయింది. లోపు ఎసరు మరిగిందనమాట ఉప్మాకి. నూకేసుకుంటూ కలుపుకోవాలి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. నెక్స్ట్ ఉప్మా అయితే రెడీ అయిపోయిందండి. ఉప్మా రెడీ అయిపోయింది. నెక్స్ట్ బ్రేక్ఫాస్ట్ బ్రేక్ఫాస్ట్ కూడా కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ గిన్నెలు అయితే తోమేశాను. ఈరోజు బయటకు వెళ్దామని అనుకున్నాము, అందుకని ఫాస్ట్ ఫాస్ట్గా గిన్నెలు అయితే తోమేశాను. రేపు నవంబర్ సెకండ్ అండి. రేపు చాలా మంచి రోజు, క్షీరాబ్ది ద్వాదశి. రేపు తులసి చెట్టు అండ్ ఉసిరి చెట్టుకి పూజ చేసుకోవాలండి రేపు. మేమైతే ఇక బయలుదేరేసామండి. మా వారు డోర్ కూడా క్లోజ్ చేసేసారు. మా పాప చూడండి, మాకన్నా ముందే షూ వేసుకొని గేట్ తీసేసి వెళ్ళిపోతుంది బయటికి. బయట వాతావరణం చూడండి, నార్మల్గానే ఉంది. ఎండ కూడా చాలా గట్టిగా కాసింది ఈ రోజైతే. ఈ కార్తీక మాసాల్లో నారికేళ్ళ దీపం అంటారు కదండి, కొబ్బరికాయ కొబ్బరికాయలు దీపం పెట్టడం, అది పెట్టుకుంటే చాలా మంచిదండి. మేము ఇంకా రిటర్న్ అయిపోయామండి, ఇంటికి వచ్చేస్తున్నాము. దారిలో మా పాపకి బాదం మిల్క్ పట్టామండి. చాలా ఎండగా ఉంది కదా, చిన్నపిల్ల కదా. ఇంకా ఇంటికి వచ్చేసాము, అన్నం వండుకొని తినేసాము, ఇంకంతేనండి. ఓకే అండి, ఈరోజు వీడియో ఇదండి. Okay, please subscribe. Thank you for watching.